హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాళ నేను చేయబోయే రెసిపీ ఏంటంటే meal maker fry చేస్తానండి. పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరైనా తినచ్చు. మంచి ప్రోటీన్ ఫుడ్ అండి ఇది. సోయాబీన్స్తో ప్రిపేర్ చేస్తారు కాబట్టి ఇవి మంచి ప్రోటీన్ అండ్ హెల్తీ ఫుడ్ కూడా. పిల్లలకు స్నాక్స్గా పెట్టచ్చు. మనము కర్రీస్లోకి ఏదైనా పప్పు రైస్ చేసుకున్నప్పుడు దాంట్లోకి కూడా మనము ఇది మిల్ మేకర్స్ని ఫ్రై చేసుకొని తినచ్చండి. మంచి కాంబినేషన్ ఇది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా ఇష్టపడతారు పిల్లలు, మీ ఇంట్లో వాళ్ళు కూడా. ఏం లేదండి, స్టవ్ ఆన్ చేసేసి వాటర్ పోసేసి నీటిని బాగా బాయిల్ చేసేసి వాటిలో వేసి ఒక ఫిఫ్టీన్ కానీ ట్వంటీ మినిట్స్ కానీ అలాగే ఉంచాలండి. అలాగే ఉంచితే మొత్తం అంతా మిల్ మేకర్ బాగా స్పాంజీ లాగా మెత్తగా తయారవుతుంది. అంతవరకు పెట్టేసి దాన్ని పక్కనకి తీసి పెట్టండి. చాలా మంచి ప్రోటీన్ ఫుడ్ అండి. నేనైతే ఎక్కువగా చేస్తాను. పిల్లలకు లంచ్ బాక్స్లో కానీ అట్లా పంపిస్తానండి. వాళ్ళు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి చూడండి, స్పాంజీ లాగా ఉంది చూడండి. స్టవ్ ఆన్ చేసేసి ఇప్పుడు కొద్దిగా ఆయిల్ పోసి కడాయి పెట్టి మామూలుగా పోపు దినుసులు ఇవన్నీ వేసుకొని అయినా చేసుకోవచ్చండి. నేనైతే ఏం వేయను. ఆయిల్ పోసేసి ఊరక మిల్ మేకర్స్ వేసి ఉప్పు కారం వేసేస్తానండి. బాగుంటుంది, ఇలా అయినా బాగుంటుంది. కొందరు పిల్లలు కావచ్చు, కొందరు తినరు కదా, ఇష్టపడరు కదా. చూడండి, ఆయిల్ వేసేసి మిల్ మేకర్స్ వేసి బాగా రోస్ట్ చేసుకున్నాం. బాగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా రోస్ట్ చేసుకున్నాము. మరీ ఎక్కువ మాడగ మాడగొట్టేసినామనుకోండి బాగుండవండి, టేస్టే వార వచ్చేస్తుంది, వేరే లెవెల్ వస్తుంది టేస్ట్. కొద్దిగా బాగా ఇట్లా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసేసి కొద్దిగా కారం, మనకు కావాలంటే గరం మసాలా, ఇంకా వేరేవన్నీ ఏమన్నా చాట్ మసాలా ఇది కూడా యూస్ చేయొచ్చండి. నేనైతే కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకుంటా. కొద్దిగా కారం యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాం. కాసేపు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం గరం మసాలా యాడ్ చేసుకున్నామండి. కొద్దిగా వేసుకున్నాం. చాట్ మసాలా కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే గరం మసాలా వేసుకుంటాను. బాగా ఫ్రై చేసుకున్నామండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మిల్ మేకర్స్ ఫ్రై రెడీ అయ్యాయి. నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వంటల కోసం, ఇలాంటి వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి కావాలంటే. Bye bye.